ఈ పాదముల ధూళిని మహానుభావులైన బ్రహ్మాది దేవతలు శిరస్సులపై దాల్చుతారు అంటూ పరవశించి అడుగు జాడల్ని వాళ్ళు తడుముకుంటూ ఉంటే కొంచెం ఏడుపు వినిపించింది. అంటే అక్కడ ఒక స్త్రీ యొక్క ఏడుపు వినబడింది. ఏమిటా అని కొంచెం చూసేటప్పటికల్లా ఒక పద దగ్గర ఏడుస్తూ కనబడింది. ఎవరినైతే కృష్ణుడు తీసుకెళ్ళిపోయాడు ఆవిడ. చెప్పాంగా నాకు నీ వియోగజనితమైనటువంటి ఆనందానుభవం కావాలి అని ఇక్కడ అందుకు ఏడుస్తుంది ఆవిడ. వీళ్ళందరూ ఏడుపులాంటి ఏడుపే ఆవిడది కూడా ఏడుస్తుందట. అమ్మా నువ్వేంటి మళ్ళీ ఇలా ఏడుస్తున్నావు అన్నట్టు. నిన్ను తీసుకెళ్ళి ఇంతసేపు నీతో విహరించాడు కదా, నీకు ఏడుపు ఏమిటి అన్నారు. ఒకవైపు నా అలాగే నువ్వు ఏడుస్తున్నావు అనమాట అనుకున్నా నిన్ను తీసుకెళ్ళాడు కదా మళ్ళీ నీకేమొచ్చింది అని అడిగితే ఆమె చెప్తోంది, నన్ను అలా తీసుకెళ్తూ ఉంటే నాకు నెమ్మదిగా ఒక పొగరొచ్చింది. ఎంతమందిని కాదు నన్నే తీసుకెళ్ళాడు గనక నేనంటే ఈయనకి ఎక్కువ ప్రేమ అనిపించి, కృష్ణ ఇక్కడ దాకా వచ్చాం కదా నన్ను కొంచెం ఎత్తుకు తీసుకెళ్ళకూడదు అన్నాను. సరే అన్నాడు. ఎత్తినట్టే ఎత్తి నన్ను ఇక్కడ ఎత్తేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఇక్కడ నాకు ఇంకా సాక్షాత్కరించట్లేదు, ఆయన కోసం నేను ఏడుస్తున్నాను అన్నది ఇక్కడ. అంటే వీళ్ళ విరహంతో ఆ ప్లేన్కి వచ్చేసింది ఒక్కసారి. ఆయనతో అనుభూత స్థితి నుంచి వీళ్ళతో విరహణి స్థితికి వచ్చేసింది. దీని సూరదాసు విరహిణి రాధ అని ఒక భజనలో అత్యద్భుతంగా చెప్తారండి. అవి కృష్ణ భక్తులు అంటే వింటూ ఉంటే వాళ్ళ భక్తి అభివృద్ధి చెందుతుంది. అదొక సాధనగా పెట్టుకోవాలి అక్కడ. ఆ విరహిణి రాధ, అదే సా విరహే తవ దీన, తవ విరహే సా దీన, నీ విరహములో ఆవిడ దీనురాలు చూడు ఎలా ఉన్నదో అంటూ జయదేవుడు ఆ విరహిణి అయిన రాధాదేవిని వర్ణించాడు. అలా ఈవిడ విలపిస్తూ ఉంటే అప్పుడు హానాథ రమణ ప్రేష్ట క్వాసి క్వాసి మహాభుజ దాస్యాస్తే కృపణాయామే సఖే దర్శయ సన్నిధిం. హా నాథ రమణ ప్రేష్ఠ, మూడు శబ్దములు ఇక్కడ. అంటే ఓ నా ప్రభువ, నాకు రక్షకుడైన వాడా, ఆనందాన్ని ప్రసాదించేవాడా, నాకు ప్రియతముడైన వాడా, నీ దీర్ఘమైన బాహువులతో ఉన్న నీ సుందర రూపం ఎక్కడున్నదయ్యా, నువ్వెక్కడున్నావు, నేను దీనురాలిని, నీ దాసిని, నాకు నీ సాన్నిధ్యాన్ని కల్పించు అని ఈవిడ ఏడవడం మొదలెట్టింది. అంటే ఇంతవరకు ఏడుస్తున్న వాళ్ళకి ఏడవడం ఎలాగో నేర్పిందండి ఈవిడ. అందరూ కూడా ట్రైనింగ్ ఉండాలి కదా. అందుకు ఆ విరహాసక్తి వీడికి ఇంకా వృద్ధి చెందిపోయింది. భగవత్ చింతన చేస్తూ ఒకరు కన్నీరు పెట్టుకుంటే కాస్త భక్తున్న వాళ్ళు వారితో కలిసిపోతారు. వెంటనే ఈమె వీళ్ళందరికీ కూడా వచ్చి విరహంతో అందరూ దుఃఖితులై తయా కథిత మాకర్ణ్య, ఆమె చెప్పిన మాట విన్నారు. ఏమిని? కృష్ణుడితో అలా వెళుతూ ఉండగా నాకు కొంచెం అలా అభిమానం పెరిగింది, దానితో ఆయన కొద్దిమైన అహంకారం ఉన్నది వదిలేస్తాడు కదా, ప్రశమాయ ప్రసాదాయ, మిమ్మల్ని మొదలే వదిలేడు, నన్ను ఇప్పుడు వదిలేడు అంతే. ఇక్కడ రెండు ఒకటే, సౌభగ మదాన్ని తగ్గించడానికి నేను ఇక్కడ పడ్డాను అనగానే ఇంకా అందరూ కలిసిపోయారు. నేను కూడా వాళ్ళతో కలిసిపోయాను. ఈమె కలిసిపోయాక వాళ్ళ భక్తి కొత్త అందం వచ్చిందండి.
వాళ్ళందరూ కలిసి ఇంకా లోపలికి వెళ్తుంటే చీకటి ఎక్కువ ఉంది అక్కడ, చిమ్మ చీకటి. మళ్ళీ ఆ లోపలికి వెళ్ళకుండా బయటకు వచ్చేసారు. వచ్చి వెన్నెల పడుతున్న చోట ఆ యమునా నది తిన్నెల దగ్గర ఉన్న చెట్ల మసక మసక నీడల్లో వాళ్ళందరూ కృష్ణుని స్మరించుకుంటూ తన్మనస్కాహ తదాలాపాహ తద్విచేష్టాహ తదాత్మికాహ తద్గుణానేవ గాయంత్యః నాత్మాగారాణి సస్మరుహు. చాలా గొప్ప వాక్యాల్లో ఈ వాక్యం ఒకటి, లేదా ఈ శ్లోకం ఒకటి. వాళ్ళ స్థితి ఎలా ఉన్నదంటే తన్మనస్కాహ, ఇక్కడ అన్నిట్లో కామన్గా వచ్చే శబ్దము తత్, అది పక్కన పెట్టుకోవాలి. తచ్చబ్దం, తచ్చబ్దం బ్రహ్మమును తెలియజేస్తుంది. తత్ సవితుర్వరేణ్యం. తచ్చబ్దవాచ్యుడవడు పరమాత్మ. తన్మనస్కాహ, వాళ్ళ మనసంతా తత్తు నిండిపోయింది. తత్ అంటే ఆయన కృష్ణుడు. కృష్ణ మనస్కులైపోయారు, అంటే మనసంతా కృష్ణుడైపోయాడు. తదాలాపాహ, ఆలాపములన్నీ కృష్ణుడే. తద్విచేష్ట, ఇంతవరకు కృష్ణుడిని అనుకరిస్తూ శరీరంలో చూపించారు కదా, కానీ శరీరం అంతా ఏమైంది? కృష్ణుడైపోయింది. మూడే కదా ఎవరికైనా ఉండేది, మనస వాచ కర్మణ. మనసా కృష్ణుడు, వాచా కృష్ణుడు, కర్మణ కృష్ణుడు, మూడు అయిపోయాక తదాత్మికాహ, వాళ్ళు కృష్ణ స్వరూపులైపోయారు అన్నాడు ఇక్కడ. అటువంటి స్థితి ఎంత దగ్గరతరమో చూడండి. ఆ స్థితిలో వాళ్ళు నాత్మాగారాన్ని సస్మరు, నా ఆత్మాగారాన్ని సస్మరు. ఆ సమయంలో వాళ్ళు వాళ్ళ ఇళ్ళని మరిచిపోయారు. అయితే మనకి అసలు ఏటవుతుందిలే పర్వాలేదు అనుకోలేదు, ఇల్లే గుర్తురాదు వాళ్ళకి. ఎందుకంటే కృష్ణ స్మరణ అయితే మరొక స్మరణ ఎలా వస్తుందండి? ఆ స్థితిలో వాళ్ళు తదాత్మికలైపోయారు కనుక నా సస్మరుహు అంటే అసలు ఏమాత్రము స్మరించడం లేదు. దేన్ని? ఆత్మాగారాన్ని, వాళ్ళ ఆగారములంటే ఇళ్ళని స్మరించలేదయ్యా అన్నాడు. ఆ స్థితికి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. అంటే విషయములు పూర్తిగా వాడి స్మృతిలో, స్మృతే కదండి ఇదా అదా తేల్చడానికి. అదే నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా, స్మృతి రావాలి. ఆ స్మృతి వచ్చే వరకే సాధన. స్మరణ పరమాత్మదైపోతే ఇంకేమీ ప్రపంచం గుర్తురాదు, అప్పుడు ముక్తి. అదే స్మరణాన్ముక్తి అనమాట, అదే అర్థం. ఇది తెలియక కల్లో నామస్మరణ చేస్తే చాలంటే స్మరణ చేయట్లేదు మనం, మీకు తెలుసో లేదు ఉచ్చారణ చేస్తున్నాం. స్మరణ అనే పదం చాలా దివ్యమైనదండి. నష్టోమోహ స్మృతిర్లబ్ధ్వా అన్నది అక్కడ భావం మర్చిపోవద్దు ఇక్కడ. కనుక నా స్మరణ అంత గొప్పది. స్మరణ ఎవడైపోయాడు? కృష్ణుడైపోయాడు. మనస్సు మాట చేత స్వరూపము కూడా కృష్ణుడైపోయాక ఇంకేం మిగిలింది? అందుకే వాళ్ళ మనసులో ఇళ్ళకి చోటు లేదు, ఇంట్లో చోటు లేదు కాదు, మనసులో ఇంటికి చోటు లేదు. పైగా ఏమి రహస్యమైన పదం వాడంటే శుకుడు ఆత్మాగారం అనే శబ్దం వేశారండి. ఆత్మాగారం అంటే తమ యొక్క ఇళ్ళు, ఇది నైఘంటుకు అర్థం, నిఘంటువు పరంగా. ఆత్మాగారములు అంటే ఆత్మకి ఇల్లు అంటే జీవుడికి ఇల్లు అంటే ఒళ్ళు అని అర్థం. ఇక్కడ ఆత్మాగారాన్ని నా సస్మరుహు అంటే ఇళ్ళని మర్చిపోవడమే కాదు, ఒంటిని కూడా మర్చిపోయారు అంటే దేహస్పృహ కూడా వాళ్ళకి లేదు ఆఖరికి ఇక్కడ.
అంటే ఈ దేహాన్ని సుఖపెట్టాలి కానీ చీకట్లు ఉండిపోయాం కానీ భయం వేస్తుంది ఏమీ లేవు. అంటే దేహస్పృహ కూడా లేని స్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు. కనుక ఈ శ్లోకం అత్యంత ఉదాత్తమైనటువంటి శ్లోకం, గోపికల యొక్క స్థితిని తెలియజేస్తున్నది.